దీప తన కూతుర్ని నరసింహ నుండి కాపాడుకోవడం కోసం ఉన్న ఒకే ఒక దారి విడాకులు అనుకుంటుంది. ఆ విడాకుల కోసం ప్రయత్నిస్తూ ఉంటుంది. అందులో భాగంగానే దీప వాళ్ళ అత్తయ్య అనసూయని, అలాగే కార్తీక్ వాళ్ళ అత్తయ్య సుమిత్రను కూడా కోర్టులో విచారిస్తారు. అయితే ఆఖరి నిమిషంలో శౌర్యని తీసుకుని వస్తారు. అసలు పాప మనసులో ఏముంది, పాప ఎవరి దగ్గర ఉంటుంది అని శౌర్యని అడిగితే నువ్వు ఎవరి దగ్గర ఉంటావు అంటే దీపక పెద్ద షాక్ ఇచ్చే సమాధానం చెప్తుంది శౌర్య. నాన్న దగ్గర ఉంటాను అంటూ చెయ్యి చూపిస్తుంది. నరసింహ ఏమో హ్యాపీ, దీప ఏమో ఒక్కసారిగా గుండె పగిలేంత షాక్లోకి వెళ్ళిపోతుంది. ఆ చిన్న పాప కోసమే కదా ఇంత అవమానాలు, ఇన్ని నిందలు మోసింది. కానీ శౌర్య మాత్రం నాన్న దగ్గర ఉంటాను అనేసరికి షాక్ అయిపోతుంది. అసలు అలా చెప్పడానికి గల కారణం ఏంటి, ఆ పాపను ఎవరైనా భయపెట్టారా, నరసింహనే భయపెట్టారా అన్నది ఇంకా తెలియాల్సి ఉంది. మొత్తానికైతే కోర్టులో నరసింహకి అనుగుణంగానే తీర్పు వచ్చింది. ఆ తీర్పుతో జ్యోతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి అసలు పాప అలా చెప్పడానికి గల కారణం ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.